నమస్తే, ప్రజా వాయిస్‌కి స్వాగతం.
తెలుగుదేశం పార్టీ బూత్ ఇన్ఛార్జ్‌గా 12 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను నేను. మా పెద్దాయన ద్వారా మాకు తెలుగుదేశం పార్టీకి కూటమిలో భాగంగా బుక్ కీపర్లు మూడు వచ్చినాయి.
ఎవరు పెద్ద?
మీనాక్షి నాయుడు గారి సమక్షంలో మాకు కూటమి ద్వారా మూడు బుక్ కీపర్లు వచ్చినాయి. మేము ఎమ్మెల్యే గారి లెటర్ కూడా మా దగ్గర ఉంది. కానీ ఈ రోజు వరకు ఏపీఎం సార్ కానీ ఎవరు మాకు సహకరించడం లేదు. ఎమ్మెల్యే గారి లెటర్ ప్యాడ్ ఉన్నా, సార్ మాకు పేరుంది కదా ప్రతిపాదించండి అంటే కూడా మాకు ఏమీ రెస్పాన్స్ తీసుకోవడం లేదు. వైసీపీకి చెందిన వాళ్ళే ఈరోజు కూడా పెద్ద తుంబలం గ్రామంలో కొనసాగుతున్నారు. మా కూటమిలో ఆరు బుక్ కీపర్లు ఉన్నాయి. మూడు టీడీపీకి, రెండు బీజేపీకి, ఒక జనసేనని. కానీ ఆరు మంది కూడా వాళ్ళే ఉన్నారు ఈ రోజు వరకు. మాకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే గారి లెటర్ ప్యాడ్ ఉన్నా మాకు ఏపీఎం సార్ కూడా సహకరించడం లేదు. 3 నెలలైంది ఆఫీస్ చుట్టూ తిరగడం, ఈ రోజు వరకు ఎవరు పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యే గారి లెటర్ ప్యాడ్ కూడా మా దగ్గర ఉంది. మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం.
అంటే ఏం కావాలంటే వాళ్ళకి, ఆ కార్యాలయంలో అధికారులకి ఏం కావాలంటే ఇంకా?
ఎమ్మెల్యే సార్ లెటర్ ప్యాడ్ ఇచ్చినారు, వేరే పార్టీ వాళ్ళకే కొనసాగించండి అని అంటున్నారు. మేము పోయినప్పుడల్లా ఏపీఎం సార్
ఎమ్మెల్యే వేరే వాళ్ళని కూడా, వాళ్ళకి కూడా ఇచ్చారు.
వాళ్ళకు కూడా ఇచ్చినామంటున్నారు.
అంటే మీరు చూసినారా వాళ్ళకి?
మేము చూసినాం.
వాళ్ళకు కూడా ఇచ్చినారా?
వాళ్ళకు కూడా ఇచ్చినారు.
అంటే మీరు ఇప్పుడు ఏ రకంగా అంటే న్యాయం చేయాలని కోరుతున్నారు? ఇప్పుడు ఎందుకు వచ్చినారు ఇక్కడికి మీరు?
మేము మా ప్రజా దర్బార్ ఈరోజు శుక్రవారం మా పెద్దాయన చంద్రబాబు నాయుడు సార్ ప్రజా దర్బార్ పెట్టినందుకు మా బాధ చెప్పుకోవాలని ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు గారి నివాసానికి వచ్చాం.
వచ్చినారు ఇక్కడ? ఇప్పుడు ఇచ్చినారు ఇక్కడ?
ఇచ్చినాం సార్. మా పెద్దాయన కూడా తెలుసు, అందరికి తెలుసు సార్.
అంటే ఇప్పుడు మీ ఊర్లో ఆరు అన్నారు కదా, ఆల్రెడీ ముగ్గురు వేరే వాళ్ళు కొనసాగుతున్నారు. ఇప్పుడు ఇంకొక ముగ్గురు?
ముగ్గురు వాళ్ళే, మొత్తం వాళ్ళే ఉన్నారు.
ఆరు మంది ఎవరు చేంజ్
ఎవరు చేంజ్ కాలే.
అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరు చేంజ్
ఎవరు చేంజ్ కాలే.
ఒకసారి లెటర్ ఇచ్చిన తర్వాత ఇంకో మరి వాళ్ళకు కూడా లెటర్ ఇవ్వడం అనేది అది ఎమ్మెల్యే గారి తప్పు.
లెటర్ వచ్చింది.
అంటే ఎమ్మెల్యే గారికి అక్కడ వాళ్ళకి ఇచ్చినారు, మీకు
మాకు కూటమిలో భాగంగా మాకు వచ్చింది.
అక్కడ ఇచ్చినారు, మాకు ఇచ్చినారు. భాగంగా ఫస్ట్ మాకు ఇచ్చినారు. తర్వాత మళ్ళా వాళ్ళు పోయి అడిగితే మళ్ళా సైన్ చేపించినారు ఫస్ట్ పేపర్లో. తర్వాత వాళ్ళు ఎవరో ఉంటారు కదండి, చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళు పోయి అక్కడ వాళ్ళ లెటర్ మీద వాళ్ళ పేరు కూడా రాసి ఇచ్చినారు.
అంటే ఇప్పుడు మీకు ఇవ్వడం, వాళ్ళకి ఇవ్వడంతో వాళ్ళని అంటే అధికారులు ఎవరిని కూడా తీసుకోలేదండి.
లేదు, వాళ్ళే కొనసాగిన మళ్ళీ లెటర్ ప్యాడ్ ఇచ్చినారు సార్ ఎమ్మెల్యే పాత వాళ్ళనే.
వాళ్ళే. పాత వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు?
వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు.
వాళ్ళకు కూడా లెటర్ ప్యాడ్ ఇచ్చినారు, మీకు లెటర్
మాకు కూడా లెటర్ ప్యాడ్ ఇచ్చారు. మాకు మా పెద్దాయన ద్వారా వచ్చింది లెటర్ ప్యాడ్, మాకేం సొంతం రాలే. మా పెద్దాయన పేరు ప్రతిపాదించినందుకు మాకు పేరు వచ్చింది, మా పేర్లు వచ్చినాయి.
ఓకే, పేరు?
జహీరుద్దీన్, తెలుగుదేశం పార్టీ బూత్ ఇన్ఛార్జ్, పెద్ద తుంబలం.
ఏ ఊరు?
పెద్ద తుంబలం.